హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు నేనైతే ఫ్రెష్ ఏటి మోసలు అనమాట, వాటితో నేను ఫ్రై చేస్తున్నా. ఎప్పటి నుంచో ఫిష్గా ఫ్రై చేసుకోవాలని నాకైతే కోరుకుందనమాట. సో అదే ఒకే సైజ్ మీడియం సైజ్ చేపలు దొరికితే చేసుకోవాలని ఆలోచన అయితే ఉంది. సో అదైతే ఇప్పటికైతే నెరవేరింది. సో అవి అయితే ఏటి మోసలు అనమాట, చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చూసారు కదా. సో వీటిని ఎలా చేశాను ఏంటో నేనైతే ప్రాసెస్ మీకు చూపించేస్తాను. ఫస్ట్ వీటిని శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. క్లీన్ చేసుకోవడానికి చెప్పాలంటే 1 అవర్ అన్న పట్టిందండి. మరి అయితే చినుకులు పడుతున్నాయి, 5 రోజుల నుంచి వర్షం పడుతూ ఉంది కదా. ఈ టైంలో వేడివేడిగా చేపలు అలా ఫ్రై చేసుకుని చాలా బాగుంటుంది. అలా చినుకులు జల్లు తుపరా పడుతూ ఉంటుంది. ఈ టైంలో వారధి కాడ దొరికాయి అనమాట. సో అటు సైడ్ వెళ్తే మనకి చేపలు బాగా దొరుకుతాయి. కృష్ణానది వారధి కాడ ఫ్రెష్గా అమ్ముతారు, తక్కువ రేటుకు కూడా దొరుకుతాయి అనమాట. సో వాటిలో ఒక చేపలు అయితే జన వచ్చింది. జన చేప ఎప్పుడైనా సరే మెత్తగా ఉంటుందన్నమాట, కొంచెం వచ్చింది. అదే పులుసు చేస్తే కనుక గ్రేవీ తుకతుకలాడేటప్పుడు వదులుతాము, చాలా బాగుంటుంది. ఉప్పు కారం చింతపండు పులుసు పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. సో నేను ఇప్పుడైతే అన్నీ ఫ్రై చేయాలనుకుంటున్నాను కాబట్టి సో ఆ జనని నేను తర్వాత ఆమ్లెట్ కానీ లేదంటే కొంచెం ఫ్రై అయినా చేసేస్తాను. ఫస్ట్ నీసు వాసన రాకుండా ఆ జనని ఒక కొంచెం వాటర్లో పసుపు ఉప్పేసి ఉంచితే కొంచెం నీసు వాసన అనేది పోతుందనమాట. సో ఆ విధంగా చేసుకోండి ఎప్పుడైనా సరే, కర్రీ వండేటప్పుడైనా సరే ఆ కర్రీ ప్రిపేర్ అయ్యే లోపల కొంచెం సగం ప్రిపేర్ అయ్యే లోపల ఈ విధంగా పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే చేపల్ని చక్కగా శుభ్రంగా చేసుకొని పొట్ట లోపలంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట, ఏం లేకుండా. హెడ్ కూడా కొన్నిటి తీసాం, కొన్నిటి తీలా. సో అలా ఘాట్లు పెట్టుకోవాలి, ఎంత వీలైతే అంత ఘాట్లు అనమాట. లోపలికి ఆంటకు వెళ్ళాలంటే ఆ చాకు వెళ్ళి లోపల ముళ్ళుకి తగలాలి, అప్పుడు లోపలికి ఆయిల్ వెళ్ళి బాగా కుక్ అవుతుంది. సో ఉప్పు కారం బాగా పడుతుంది కాబట్టి నేను చూపిస్తున్నాను కదా ఆ విధంగా. ఇంకా వీలైతే ఎక్కువ పెట్టుకోవాలంటే కూడా అది మీ ఇష్టం. సో నేను పెట్టాను అనమాట ఒక 3-4 అంటే చేప సైజుని బట్టి పెట్టాను. సో ఆ విధంగా మీరు కూడా చేసుకోండి, నేను చూపిస్తున్నాను కదా ఆ విధంగా. ఇవి 5 రోజుల నుంచి ఏకదాటిగా వర్షాలు పడినాయండి. మా విజయవాడలో అయితే బాగా పడుతూనే ఉన్నాయి. అలాగే వర్షం అయితే చేసాము. ఇలా వర్షాలు పడే టైంలో ఫ్రెష్గా చేపలు పట్టే వాళ్ళకు దొరుకుతాయి, చాలా కొంచెం తక్కువ రేటుకు కూడా వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు చేపలన్నీ ఘాట్లు పెట్టిన తర్వాత దానికి కావాల్సిన మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సాల్ట్, పసుపు, కారం, కొంచెం గరం మసాలా వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఆచి మసాలా, గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేశాను. సో అలాగే కొంచెం అల్లం చిన్నులపాయ పేస్టు, సరిపడినంత ఆయిల్. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేయాలి, ఈవెన్గా కలిసేలాగా. ఆ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేస్తే ఇప్పుడు మనం ఫిష్ ఘాట్లు పెట్టుకున్నాం కదా, దానికి మసాజ్ లాగా చేయాలి. ఆ ఘాట్లు లోపలికి వెళ్ళేలాగా నేను చూపిస్తాను కదండి, ఆ విధంగా. అందరికి తెలిసే ఉంటుంది, కానీ కొత్తగా తెలియని వాళ్ళ కోసమేనండి. సో అప్పట్లో మనం అలాగే కొత్తగా తెలియక బాధలు పడ్డాం కాబట్టి సో వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను వివరంగా. చూసారా పొట్ట లోపల ఎంత క్లీన్గా ఉందో, లోపలికి కూడా ఎక్కువ పెట్టకుండా జస్ట్ లైట్గా పెట్టాలి. ఎక్కువ పెడితే లోపల ముద్ద ముద్దగా ఉండి చేప తినేటప్పుడు టేస్ట్ ఉండదు. జస్ట్ కోటింగ్ ఇవ్వాలన్నమాట. ప్రెస్ చేస్తూ మసాజ్ చేస్తూ చేప లోపల ఘాట్ల లోపలికి కూడా వెళ్ళేలాగా ప్రతి ఫిష్కి అలాగ మసాజ్ చేసుకోవాలి. సో ఇప్పుడు చేపని కలిపేటప్పుడు వేసుకుంటే నిమ్మకాయ వేసుకోవచ్చు. నేను చెప్పడం మర్చిపోయాను, కొంచెం మిరియాల పౌడర్ కూడా యాడ్ చేశానండి. అది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు మసాలాలో. నేనైతే చేపలకన్నీ మసాజ్ పట్టిన తర్వాత పిండాను అనమాట, మీకు చూపిస్తాను. సో ప్రతి చేపకి ఈవెన్గా చక్కగా మసాలా పట్టేలాగా నేను ఏదైతే క్వాంటిటీ తీసుకున్నానో నేను తీసుకున్న చేపలన్నిటికీ చక్కగా సరిపోయిందనమాట. సో కొన్ని ఘాట్లు పెట్టడం స్కిప్ అయింది, వాటికైతే ఇప్పుడు ఘాట్లు పెట్టేశాను. సో నేను తీసుకున్న మసాలా నేను తీసుకున్న ఫిష్ క్వాంటిటీకి చక్కగా సరిపోయింది. చాలా చక్కగా అన్నిటికీ అలా పట్టించిన తర్వాత ఇప్పుడు ఒక సైజు నిమ్మకాయ అయితే తీసేసుకుంటున్నాను. కలిపేటప్పుడైనా పిండుకోవచ్చు, నేనైతే ఇలా అయితే కొంచెం పట్టిద్దని చెప్పి ఆ చేపల మీద పిండేసాను అనమాట. ఒక సైజు నిమ్మకాయ చక్కగా పుల్ల పుల్లగా బాగుంటుంది. సో అలా పిండేసిన తర్వాత బయట ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి ఇంకా ఫ్రిడ్జ్లో ఉంచేసాను నేనైతే. బయట ఒక హాఫ్ అన్ అవర్ ఉంచిన తర్వాత మళ్ళీ అంతా ఒకసారి మళ్ళీ చేపలన్నీ తిరిగేసి అంతా కలిగి పెట్టేసి మళ్ళీ ఒకసారి మసాజ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏంటంటే ఫిష్ కొంచెం గట్టిగా పడుతుంది, చక్కగా మసాలా అంతా పడుతుంది అనమాట, ఫ్లేవర్ అంతా. సో ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఒక అరగంట బయట పెట్టేశాను. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. సో ఫ్రిడ్జ్లోంచి తీసాక కూడా మీకు చూపిస్తాను ఒకసారి. చూసారా, నేనైతే ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పెట్టాను. ఎలాగో బయటకు వెళ్ళే పని ఉంది కాబట్టి కలిపేసి పెట్టేశాను అనమాట. ఎలాగో నేను రావడానికి 1-1.5 అవర్ పట్టింది. ఈ లోపంతా ఫ్రిడ్జ్లోనే ఉన్నాయి. చూపిస్తున్నాను. ఫిష్ చూసారా, కొంచెం గట్టిగా అయినట్టు ఆ మసాలా అంతా దానికే స్ట్రక్ అయిపోయింది. అదే ఫ్రిడ్జ్లో పెట్టకపోతే అంతా సాల్ట్ అవి వేసాం కాబట్టి కొంచెం వాటర్ వాటర్గా నీరులా కారిపోతుంది అనమాట. సో ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల బెనిఫిట్ అయితే అది. ఇంకా ఇప్పుడు నేను ప్యాన్ ఫ్రై అయితే చేస్తున్నా, డీప్ ఫ్రై అయితే చేయట్లా. డీప్ ఫ్రై చేస్తే కొంచెం హెల్త్కి అంత మంచిది కాదు. అట్ the same time కూడా ఆయిల్ చాలా పడుతుంది, ఆయిల్ ఫుడ్ కూడా అంత మంచిది కాదు. కాబట్టి ఫిష్ ఎప్పుడైనా సరే ప్యాన్ ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఆయిల్ తక్కువైనా ఫిష్ ఏగుతుంది, బాగా కుక్ అవుతుంది కాబట్టి. సో నేనైతే ప్యాన్ ఫ్రై చేస్తున్నా.
ఫిష్కి అలాంటి యూజ్ ఒకటి ఉంటుంది, ప్యాన్ ఫ్రై చేసుకోవచ్చు. సో నేనైతే నాన్ స్టిక్ ప్యాన్ అయితే తీసుకున్న, దోశ వేస్తాం కదా అది. సో దానివల్ల ఏంటంటే ఫిష్ అంటుకోకుండా ఉంటుంది. సో నేనైతే నాన్ స్టిక్ చాలా తక్కువ వాడతానండి. నా దగ్గర ఒక దోశ పెనం ఉంటుంది అనమాట non stick. So non stick అయితే కొంచెం అంటుకోకుండా బాగా వస్తాయని చెప్పి అది యూస్ చేస్తున్నా. మామూలుగా అయితే దోశ అయితే నాన్ స్టిక్ ప్యాన్ ఏటికి యూస్ చేయరు, నేను ఫస్ట్ టైం అయితే యూస్ చేస్తున్నాను అనమాట. కానీ దోశ రాదేమో అనుకున్నా, తర్వాత దోశ కూడా బాగానే వచ్చిందనమాట. చూసారా, పెనంకి ఎన్ని సరిపోతే అన్ని చక్కగా సర్దుకొని చుట్టూ ఆయిల్ వేసేసాను. దోశ పెనం ఏంటంటే మధ్యలో ఉబ్బెత్తుగా ఉండి ఈ చుట్టూ డౌన్కు ఉంటుంది కాబట్టి మనం మధ్యలో ఆయిల్ వేసినా కిందకి సైడ్స్కి వచ్చేస్తుంది అనమాట. సో మనం టర్న్ చేసుకుంటా అటు ఇటు షిఫ్ట్ చేసుకుంటా కొంచెం పైన ఆయిల్ చల్లుకుంటా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటా ఫిష్ మీద. చూసారా, నేను ఈ విధంగా అలా నాన్ స్టిక్ కాబట్టి అలా టాస్ చేసినా అవి చక్కగా జరుగుతున్నాయి అనమాట. సో అలాగా టాస్ చేసుకుంటా కొంచెం కొంచెం అలా ఇలా కుదుపుకుంటా చక్కగా అలా ఫ్రై చేసుకుంటా పైన కొంచెం ఆయిల్ వేసాను. చాలా బాగా వచ్చాయన్నమాట. చూసారు కదా, ఆ విధంగా ఒక సైడ్ అంతా బాగా వేగిన తర్వాత నెక్స్ట్ సైడ్ టర్న్ చేసుకోవాలి, లేదంటే ఆ స్కిన్ అంతా అంటుకుపోయి బాగోదు. ఫ్లేమ్ ఎప్పుడు మీడియంలోనే పెట్టాలి. నేనైతే మీడియంలో పెట్టి చక్కగా వేయించాను అనమాట, మీడియం ఫ్లేమ్లో అనమాట. చూసారా, ఒక సైడ్ అంతా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ సైడ్ టర్న్ చేస్తాను. చూసారా ఎలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందో. సో ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. మధ్యలో ఉన్నాయి త్వరగా కుక్ అవుతాయి, సైడ్స్ కొంచెం లేట్ కాబట్టి ఇప్పుడు ఆ మధ్యలో ఉన్నాయి అటు సైడ్కి అలా జరుపుకుంటా ఈవెన్గా అన్నీ కుక్ అయ్యేలాగా ఆయిల్ ఆల్రెడీ ఉంది, ఆయిల్ చుట్టూ డౌన్ ఉండటం వల్ల వెళ్ళిపోయింది కాబట్టి సో కొంచెం దాన్ని అటు జరుపుకుంటా చక్కగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. చక్కగా లోపల కుక్ అవుతుంది అనమాట. ఫిష్ ఆల్రెడీ త్వరగానే కుక్ అవుతుంది కాబట్టి ఇలా చేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది, ఎందుకంటే తక్కువ ఆయిల్ పడుతుంది కాబట్టి. మాకైతే ఈ వేడి వేడి వర్షం, సారీ చల్ల చల్లగా ఈ వర్షంలో వేడి వేడిగా ఫిష్ ఫ్రై మాత్రం చాలా చక్కగా డిన్నర్ బాగా కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇంకొకసారి ఇంకా నెక్స్ట్ సైడ్స్ కూడా టర్న్ చేసుకుంటా అలా చేశాను. ఇంకా అంత ఫ్రై అయిన తర్వాత మీకు ఇష్టమైతే గరం మసాలా ఏమన్నా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా స్పైసీగా కావాలనుకుంటే నేనైతే చేసిన మసాలా కోటింగ్కి అంతా సరిపోయింది. ఇప్పుడు లాస్ట్గా ఫైనల్ టచ్గా కరివేపాకు. చేప ఫ్రైలో కరివేపాకు వేస్తే ఆ కరివేపాకు ఫ్రై అయిన కరివేపాకు కూడా తింటా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పింది కాదు కానీ మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది నేను చెప్పింది కరెక్టా కాదా అని చెప్పి. సో చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో, చూడడానికి బాగుంది, అట్ the same time తినటానికి కూడా బాగుంది. మేమైతే చాలా ఇష్టంగా చాలా చక్కగా కమ్మగా తిన్నాం అనమాట. సో చాలా బాగుందండి. మీరు కూడా ఈసారి ట్రై చేస్తే ఇలా ట్రై చేయండి. ఈ కరివేపాకు అంతా వేగిన తర్వాత లాస్ట్లో ఇంకా రైస్లో కానీ లేదా విడిగా నిమ్మకాయ ప్లస్ ఉల్లిపాయలు వేసుకొని తింటే ఇంకా ఆ టేస్టే వేరు, చెప్పలేము. వీటిల్లో ముళ్ళు ఎక్కువ ఉంటుందండి, చిన్నపిల్లలు తింటుంటే అడ్డుపడిద్ది కాబట్టి. సో ఫ్రై అయితే ఈ ముళ్ళులు తక్కువగా కనబడతాయి, తీయడానికి పాసిబుల్గా ఉంటుంది. సో మా పాప ఫ్రై అయితే తింటుంది, మామూలు కర్రీ అయితే ముళ్ళు గుచ్చుకుంటుందని భయపడుతుంది కాబట్టి ఇలాంటి మోసులు వాటిలో ముళ్ళులు ఎక్కువ ఉన్న ఫిష్ని ఇలా చేసుకోవడమే మంచి ఆప్షన్ అనమాట. పిల్లలు ఉన్న వాళ్ళు ఇలా చేస్తే చాలా బాగుంటుంది. నేను చేసిన వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. మరెన్నో వీడియోస్ కోసం మీకోసం అప్డేట్ కోసం ఒక బెల్ ఐకాన్ క్లిక్ చేస్తారు కనుక నేను పెట్టినవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. సో నేను చేసిన ఈ రోజు చేసిన fishfry కనుక మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. చూసారా లోపల కూడా ఎంత బాగా కుక్ అయిందో. So thank you for watching. Have a nice day. Bye bye. Happy Sunday. చూడడానికి చాలా బాగుంది కదా అది. అంతేనండి, ఇంకా fishfry అయిపోయినట్టే. మీరు మాత్రం ఈసారి డీప్ ఫ్రై కాకుండా ఇలా పాన్ ఫ్రైలో ట్రై చేయండి. చేస్తారు కదా. Thank you for watching my video. Have a nice day. Bye bye.